హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? So welcome back to my channel అండి. సో మనమైతే చికెన్ చేస్తున్నాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను నేను, అన్నీ చూపిస్తాను, వన్ మినిట్. ఇదిగోండి, ఆనియన్స్, మిర్చి, అల్లం పేస్ట్, కొత్తిమీర, పుదీనా. ముందుగా కొంచెం సాల్ట్, పసుపు వేసి పెట్టుకున్నాను పక్కకి. సో ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. సో దాంట్లో కొంచెం పోపు దినుసులు, అంటే మసాలా దినుసులు, I'm sorry, masala దినుసులు వేసిన తర్వాత ఆయిల్ కొంచెం బాగా హీట్ కాకముందే మనం ఆనియన్స్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మీద పడుతుంది అందుకని. సో తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసేయండి. సో మంచిగా మగ్గాలండి అవి. తర్వాత అల్లం పేస్ట్ వేయాలి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి chicken curry. సో ఎలా ఉంటుందో ఏంటని టెన్షన్గా ఉంది. సో వెయిట్ చేయాల్సిందే, తినే వాళ్ళు చెప్పాలన్నమాట ఎలా ఉంది ఏంటి అనేసి. ఇలా బాగా కలపాలండి మంచిగా, లేదంటే అల్లం ఇట్లా ముద్దల్లాగా అక్కడక్కడ ఉండిపోతుంది. సో పేస్ట్ మంచిగా కరిగే వరకు ఇట్లా మంచిగా కలపాలి. సో తర్వాత చికెన్ అయితే యాడ్ చేసేయాలి. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, సిమ్లో పెడితే అసలు అందులో ఉన్న వాటరు చాలా తక్కువ వస్తుంది. అదే హైలో పెట్టారనుకో టూ మినిట్స్ అందులో వాటర్ ఫాస్ట్గా బయటకు వస్తుంది. ఆ వాటర్తోనే మనం గ్రేవీ అనేది తయారు చేసుకోవచ్చు. సో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గనిద్దాం, చూద్దాం. చూసారా వాటర్ ఎలా వచ్చిందో? ఇప్పుడైతే వాటర్ అయితే బాగానే వచ్చింది. ఇంకా మీకు వాటర్ కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే పెరుగు యాడ్ చేశాను. And one tomato, one and half tablespoon chilli powder. ఇంకా చూడండి ఎన్ని వాసనలు అయినాయో. పుదీనా అండి. కొంచెం ముందుగానే ఇట్లా కొబ్బరి, ఎండు కొబ్బరి అండి ఇది, తురిమి పెట్టుకోండి. సో ఇలా తురిమి అయితే పెట్టుకున్నాను నేను ముందుగానే. ధనియా పౌడర్ వేసాను, కొంచెం మగ్గింది మంచిగా చికెన్ అయితే. ధనియా పౌడర్ వేసాను అనమాట, గరం మసాలా.
ఇంకా లాస్ట్లో ఏముంటుందమ్మా, ఏముండదు, కొత్తిమీర వేస్తే అయిపోతుంది. సో చూద్దామండి ఎలా ఉంటుందో టేస్ట్. నాకైతే టెన్షన్గా ఉంది. సో నేనైతే వాటర్ అనేది ఏమీ యాడ్ చేయలేదండి. సో దాంట్లో ఉన్న వాటర్తోనే నేనైతే చేశాను. సో మీకు ఇంకా వాటర్ కావాలి అని, గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే మీరు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం మసాలా ఏదైనా ఇంకా ప్రిపేర్ చేసుకొని టమాటా ప్యూరీ అట్లా వేసుకుంటే కూడా బాగుంటుంది. కొంచెం అటు అలా కదిపేసేసి కొత్తిమీర వేసుకొని ఇంచక్క తినడమే. ఇంకా ఇది ఎండు కొబ్బరి వేయాలి కదా, సో ఎండు కొబ్బరి యాడ్ చేస్తాను. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. సో ఇక డిష్ అవుట్ చేయడమే అండి. మొత్తానికైతే కర్రీ అయింది. చూద్దాం తినేవాళ్ళు ఎలా ఉందని చెప్తారా ఏంటి. సో వెయిట్ చేసి చూడాల్సిందే తినేవాళ్ళు ఏమంటారు. నాకు తెలిసి అయితే బాగానే చేశాను అని అనుకుంటున్నాను. సో తినేవాళ్ళు చెప్పాలి కదా, అంతేనా? అంతే అంతే. సో కర్రీ అయితే రెడీ అయింది. చూసారా, నేను ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు, దాంట్లో వచ్చిన దాంతోనే చేశాను అనమాట. సో లాస్ట్లో అయితే ఒకటి యాడ్ చేయాలండి చికెన్లో, అదేంటో ఇప్పుడు చూద్దాం. లాస్ట్లో మళ్ళీ కొంచెం చిటికెడంతా ఏం వేయాలో తెలుసా? ఇది ఎవ్వరికి తెలిసి ఉండదండి. బాసనలు అయితే చాలానే అయినాయి, ఏం చేస్తాం, తినాలంటే తప్పదు కదా. వన్ టేబుల్ స్పూన్ ఏంటిది మర్చిపోయారా, అల్లం పేస్ట్ కొంచెం వేసి అలా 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 కలిపేసేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది, సూపర్ ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడైనా, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇదేంటంటే లాస్ట్లో యాడ్ చేయాలండి, ఇది కస్తూరి మేతి. ఓకే, సో మీకు కూడా మా రెసిపీ నచ్చితే మంచిగా చేసుకొని ఇంట్లో తినండి. ఓకేనా? ఇప్పుడు తినే వాళ్ళు చెప్తారనమాట ఎలా ఉంది ఏంటి అనేసి, అడుగుదాం వాళ్ళని ఎట్లా ఉందనేసి. సరేలే, వాళ్ళు చెప్పేటట్లేరు, వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. చెప్తారా చెప్పరా ఏమో, చెప్పేటట్లేరు. వాళ్ళని వీడియో తీసి వాళ్ళ ఫేస్ కూడా చూపిస్తాను నేను మీకు.